హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Telugu car review ఛానల్కి స్వాగతం. నేను Rangababu karnati. ఈ మధ్యనే జెనీవా మోటార్ షోలో tata motors తన ప్రీమియం హ్యాచ్ బ్యాక్ ఆల్ట్రోజ్ని లాంచ్ చేసింది. ఇది మన ఇండియాలో మార్చి 28న లాంచ్ కానుంది. ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్ 8 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో ఉండబోనుంది. అయితే ఇది లాంచ్ అయితే ఇప్పటి వరకు ఈ సెగ్మెంట్లో టాప్లో ఉన్న Baleno, Elite i20, Honda Jazz, Volkswagen Polo లాంటి కార్లకు గట్టి పోటీ ఇస్తుందా? ఇప్పటి వరకు ఈ సెగ్మెంట్లో సేల్స్ పరంగా చూస్తే టాప్లో బెలెనో, దాని తర్వాత ఇలైట్ i20, దాని తర్వాత హోండా జాజ్, దాని తర్వాత పోలో ఉన్నాయి. మరి ఇది టాప్ సేలింగ్ కార్ అయినటువంటి బెలెనోకి పోటీ ఇస్తుందో లేదో ఈ కంపారిజన్ ద్వారా చూద్దాం. ఈ రెండు కార్ల యొక్క డైమెన్షన్స్ ఒకసారి గమనించినట్లయితే ALTROZ బెలెనో కంటే లెంత్ 7 మిల్లీమీటర్లు తక్కువ ఉంటుంది. ALTROZ బెలెనో కంటే హైట్లో 9 మిల్లీమీటర్లు ఎక్కువ ఉంటుంది. ALTROZ బెలెనో కంటే విడ్త్లో 5 మిల్లీమీటర్లు తక్కువ ఉంటుంది. ALTROZ బెలెనో కంటే 19 మిల్లీమీటర్లు వీల్ బేస్ తక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఒక హైట్లో తప్ప మిగిలిన వాటిలో బెలెనో కంటే తక్కువగా ఉంటుందని ఈ కంపారిజన్ ద్వారా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఇంటీరియర్ స్పేస్ అనేది ALTROZ కంటే బెలెనోలో స్పేసియస్గా ఉంటుందని అర్థమవుతుంది. వీల్ సైజు చూసినట్లయితే ఆల్ట్రోజ్లో 17 inch diamond cut alloy wheels వస్తుంది. బెలెనోలో 16 ఇంచ్ ఎల్ఐ వీల్స్తో వస్తాయి. కాబట్టి ఈ సెగ్మెంట్ మొత్తం మీద ALTROZ వీల్ సైజు ఎక్కువగా ఉంటుంది. బూట్ స్పేస్ చూసినట్లయితే ఆల్ట్రోజ్లో 340 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది. బెలెనోలో 339 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది. అంటే దాదాపు సమానమే, కానీ 1 లీటర్ ఎక్కువ బూట్ స్పేసు ఆల్ట్రోజ్లో లభించనుంది. కెర్బ్ వెయిట్ చూసినట్లయితే ఈ సెగ్మెంట్ మొత్తంలో బెలెనో యొక్క వెయిట్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే 885 kgs wait ఉంటుంది. కానీ ALTROZ 961 kg wait ఉండటం వల్ల బెలెనో కంటే మంచి బిల్ట్ క్వాలిటీ ఆల్ట్రోజ్లో తప్పకుండా ఉంటుంది. బెలెనోలో వెయిట్ తక్కువ ఉన్నంత మాత్రాన ALTROZ కంటే ఎక్కువ మైలేజ్ ఇస్తుందని చెప్పలేం. ఎందుకంటే ఆల్ట్రోజ్లో 1.2 లీటర్ 3 సిలిండర్ టియాగోలో ఇచ్చినటువంటి ఇంజన్ వస్తుంది. కాబట్టి దీని యొక్క మైలేజు 23 kmpl mileage రానుంది. బెలెనో యొక్క 1.2 litre petrol engine 21.4 kmpl mileage మాత్రమే వస్తుంది. ఇక ఇంజన్ ఆప్షన్స్ ఒకసారి మనం గమనించినట్లయితే ALTROZ అనేది 1.2 లీటర్ 3 సిలిండర్ ఇంజన్తో వస్తుంది. ఇది 85 PS power, 140 newton metres టార్క్ని generate చేస్తుంది. బెలెనో చూసినట్లయితే 1.2 లీటర్ 4 సిలిండర్ ఇంజన్తో వస్తుంది. ఇది 84 PS power, 150 newton metres టార్క్ని generate చేస్తుంది. దీన్ని బట్టి ALTROZ కంటే బెలెనోలో ఎక్కువ స్మూత్ పెర్ఫార్మెన్స్ ఇంజిన్ అనేది వస్తుంది.
ఆల్ట్రోజ్లో 1.2 litre turbo charged petrol engine option కూడా వస్తుంది. ఇది బెలెనో యొక్క ఆర్ఎస్ వేరియంట్తో కంపేర్ చేసినట్లయితే ALTROZ 1.2 litre 4 cylinder turbo charged ఇంజిన్తో వస్తుంది. 102 PS power, 140 newton meters టార్క్ని generate చేస్తుంది. బెలెనో యొక్క RS 1 litre 3 cylinder engine 102 PS power, 150 newton meters టార్క్ని generate చేస్తుంది. ఆల్ట్రోజ్లో లభించే మరో ఇంజన్ 1.5 litre diesel engine. అయితే ఇప్పటివరకు దీనిపైన ఒక కన్ఫర్మేషన్ రాలేదు, దీంట్లో డీజిల్ ఇంజన్ తీసుకొస్తారా లేదా అని. కానీ నెక్సాన్లో వచ్చిన 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ దీంట్లో కూడా తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇంజన్ ప్రస్తుతం నెక్సాన్లో 25 kmpl మైలేజ్ని క్లెయిమ్ చేస్తుంది. ఇక ట్రాన్స్మిషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆల్ట్రోజ్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు very advanced and best DCT dual clutch transmission gear box అనేది దీంట్లో తీసుకుని వస్తున్నారు. బెలెనోలో మాన్యువల్తో పాటు సివిటి ట్రాన్స్మిషన్ వస్తాయి. అయితే సివిటి కంటే డీసీటీ డ్యూయల్ క్లచ్ ట్రాన్స్మిషను ఎక్కువ ప్రైసు ఉంటుంది. సేఫ్టీ ఫీచర్స్ గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ కార్లో మనకు ABS, dual air bags, EBD, corner stability control, seat belt reminder for driver and co driver, ISOFIX child seat points, high speed alert system, rear parking sensors లాంటి సేఫ్టీ ఫీచర్స్ స్టాండర్డ్గా వస్తాయి. ఈ సేఫ్టీ ఫీచర్స్ అన్నీ కూడా బెలెనోలో కూడా వస్తాయి. కాబట్టి సేఫ్టీ ఫీచర్స్ పరంగా ఈ రెండు కార్లు దాదాపు సమానంగా ఉంటాయి. కాకపోతే కంఫర్ట్ అండ్ కన్వీనియన్స్ ఫీచర్స్లో భాగంగా ఆల్ట్రోజ్లో బెలెనోలో కంటే ఎక్కువగా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈ సెగ్మెంట్లో వచ్చే ఏ కార్లో కూడా ఈ ఫీచర్స్ అనేవి ఉండవు. అవేంటంటే multiple driving modes, 17 inch alloy wheels, dash top, 7 inch touch screen system, best Harman music with 8 speakers, flat bottom steering wheel, ambient lighting system, cruise control, cooled glove box, rear AC vents. అంతేకాకుండా Tata ALTROZ అనేది ఎలక్ట్రిక్ వేరియంట్ కూడా రాబోతుంది. ఈ కారుకు సంబంధించిన ప్రైస్ మరియు ఫీచర్స్ గురించి మరొక వీడియో అందిస్తాను. ప్రస్తుతానికి ALTROZ ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నా, ఒకసారి చూడండి. మొత్తం మీద టాటా ఎప్పుడూ కూడా తక్కువ ప్రైస్లో ఎక్కువ ఫీచర్స్ని ఆఫర్ చేస్తుంది. మరి లాంచ్ అయిన తర్వాత ఓవరాల్ పర్ఫార్మెన్స్, రియల్ మైలేజ్ విషయంలో టియాగో, నెక్సాన్ మాదిరిగా ఉన్నట్లయితే ఈ సెగ్మెంట్ మొత్తం మీద బెస్ట్ కార్ అనిపించుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ కొత్తగా రాబోయే Tata ALTROZ యొక్క ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Telugu car review ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. వందే మాతరం.